అది మోగించారంటే లాగమని అర్థం. శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర. మా సోమేశ్వర స్వామి రథోత్సవం అనమాట అండి. ఇక రోడ్లన్నీ కూడా ఇలాగా క్లోజ్ చేస్తారు వెహికల్స్ వెళ్లకుండా. మేమందరం కూడా గుంపులు గుంపులుగా ఇళ్ల దగ్గర అందరం బ్యాచ్లు బ్యాచ్లుగా తయారయ్యి స్వామిని రథోత్సవాన్ని చూడటానికి బయలుదేరుతామండి. అత్తయ్య గారు బాగున్నారా అండి? చానాళ్ళు అయిందండి కనిపించి. మామయ్య గారు బాగున్నారా అండి? నా స్నేహితురాలు రత్నకుమారి అత్తయ్య గారు మామయ్య గారు అండి. నల్లం వెంకటేశ్వరరావు గారని మామయ్య గారు చాలా పేరున్న ఆయనండి. మన సోమేశ్వరాలయానికి చాలా సంవత్సరాలు ఆయన చైర్మన్గా కూడా చేశారనమాట. ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ప్రతిరోజు గుడికి వెళ్ళేదాన్ని కదండి. అమ్మ జయ రామ్మ దర్శనం చేసుకో అని చెప్పి ఆయన ఎంతో ప్రేమగా అభిమానంగా పలకరిస్తూ ఉండేవారండి. ఇక ఇదిగోండి దేవాలయం దగ్గరికి వెళ్ళేసరికి మొత్తం ఇక జనాలతో నిండిపోయింది. స్వామివారి రథం ఎదరి నుంచి ఇదిగోండి కార్నర్కి వచ్చి ఉన్నదనమాట. మొత్తం అరటి గెలలతో నింపేస్తారండి. ముందు వీడియోలో కూడా పెట్టాను కదా, ఖాళీగా ఉన్న రథం అరటి గెలలతో అంటే మొక్కుకుని కడతారనమాట. ఇలా అరటి గెలలతో అలంకరించిన రథం నిండు గర్భిణిలాగా అనిపిస్తుందండి. ఈ రథాన్ని మాన్యువల్గానే లాగుతారండి. పెద్ద పెద్ద లావు మోకులు ఉంటాయి, అంటే తాడు అనమాట. మాన్యువల్గానే లాగుతారు, మిషనరీ అటువంటిది ఏమీ ఉండదు అనమాట అండి. రకరకాల మేళతాళాలన్నీ ఒక అర కిలోమీటర్ మేర మొత్తం బాజా బాజంత్రీలు వెళ్తూ ఉంటాయండి. స్వామివారి రథం వెనకాల ఎంత అట్టహాసంగా బయలుదేరుతుందో చూడండి.
ఇదిగో ఇక్కడ
అంటే లాగమని అర్థం. శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర. పళ్ళు విసురుతున్నారు చూసారా? దూరం నుంచి అరటి పళ్ళు విసురుతూ ఉంటారనమాట అండి. అది రథానికి తగిలినా రథంలోకి వెళ్ళినా చాలా సంతోషపడతా ఉంటారనమాట. హాయ్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ కొబ్బరికాయలు కొడతారనమాట. అందుకని చాలాసేపు ఆగుతుంది ఇక్కడ. ఎవరన్నా మొక్కుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఆ చక్రాలకే నూట ఎనిమిది కాయలు అలా కొడుతూ ఉంటారు అనమాట అండి కొబ్బరికాయలు. రథం అంతా గమనిస్తే మీకు ఎక్కడ పెద్ద అలంకారాలు ఏమీ లేవు. పైన రంగుల కుచ్చులు ఉంటాయి, మిగతా అంతా కూడా అరటి గెలలే ఉన్నాయి. గమనించారా అండి? అదే స్వామికి పెద్ద అలంకారం అనమాట. అరటి గెలలే అలంకారం అంతే. అదిగోండి స్వామి రథం అంతాని ఫుల్ జనాలు ఉన్నారు చూసారా. మొత్తం ఈ జనాల్లోనే తిరగటం మాకు అలవాటేలేండి. ఇదిగోండి ఎటు చూసినా మొత్తం జనసంద్రం లాగా ఉంటుంది. ఎదరంతా అయితే బ్యాండ్ మేళాలు, బాజాలు, గరగలు ఇలా రకరకాల వాయిద్యాలతోటి ఊరేగింపు వెళ్తూ ఉంటుంది అనమాట. అదిగోండి స్వామివారి హారతి, అదిగోండి అదిగోండి అఖండ హారతిని వెలిగిస్తారు ఇక్కడ. హరహర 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 హరహర. రథం ఎదరే కాదండి, వెనక చూడండి ఎంతమంది ఉంటారు. రథం వెనకాల కూడా చాలా మంది ఉంటారు. స్వామివారు కూడా వెళ్తూ అనమాట. ఇదిగోండి ఒక అరటిపండు పడింది నా మీద వచ్చి ఎక్కడి నుంచో. ఇదిగోండి ఇది మొత్తం జనాలు చూసారా. అలానే ఇగో నేలంతా కూడా అరటిపళ్ళు పడి ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుని నడవాలి, లేకపోతే పసపస తొక్కేసి జారి పడిపోతారు. ఇక్కడంతా కొబ్బరికాయలు కొట్టుతారు అనమాట. ఆ కొబ్బరి నీళ్ళు, అరటిపళ్ళు ఇవన్నీ ఇక్కడ పడిపోయి ఉన్నాయి చూసారా. ఇవన్నీ నీళ్లు కాదు, కొబ్బరి నీళ్లు. అన్ని కాయలు కొట్టారనమాట ఇక్కడ. వెనక్కి కూడా ఉంటుందండి మోకు, ఒక్కోసారి వెనక్కి కూడా లాగుతూ ఉంటారనమాట ఈ మోకు. హరహర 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 హరహర. హాయ్ అండి, వస్తున్నాను వస్తున్నాను. ఇదిగోండి రథాన్ని చూసి ఇక మన గుడి ఆవరణలోకి వచ్చామన్నమాట. ఇదిగో సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం ఇదంతా లోపల. ఇదిగోండి సోమయ్య తండ్రి, సోమేశ్వర స్వామి తండ్రి.
ఇదిగోండి స్వామిని దర్శించుకోవటానికి స్వామిని దర్శించుకోవటానికి ఇలాగా బార్లు తీరుంటారు. అలా వెళ్ళట్లేదులేండి నేను. శివయ్య కళ్ళు మూసుకుని ఇక్కడే కూర్చుంటాను, నాకు కనిపించయ్యా. Hi Valli, hi hi.
ఎలా ఉన్నారు?
Fine fine, బాగున్నాను.
ప్రమోషనా?
రాలేదు రాలేదు. రమ్ము ఫ్రెండ్. ఎప్పుడు వచ్చా? మార్నింగ్ వచ్చా. మొన్న మార్నింగ్. ఓకే
సరే అండి, అయితే సరే అయితే అడిగానని చెప్పండి.
ఓకే ఓకే. హలో, బాగున్నారా అండి? బాగున్నారా? ఓకే అండి, thank you. ఇగోండి మన ఫ్యామిలీ మెంబర్స్.
మీ అమ్మాయి వీడియోలు కూడా చూస్తా ఉన్నా. అందరూ అమ్మాయిలు మీకులాగానే.
అవునా అవునా, ఓ మా బ్యాచ్. బాగుందమ్మా కుమారి.
బాగున్నామండి. మీరేం చేస్తున్నారు?
మీ అబ్బాయి ఎక్కడ ఉంటున్నాడమ్మా? Good good. Raghava Raghava బాగున్నారా? చాలా అయింది కనిపించి.
అందరూ బాగున్నారు.
ఇంటికి కూడా తెలుసు అంటండి నేను అమ్మమ్మనంట. ఎవరు నేను? అమ్మమ్మ. అందరికి అమ్మమ్మనే. ఓకే అండి, బాయ్ బాయ్. మర్చిపోయారు ఎక్కడా అనేసరికి. హాయ్ అమ్మా. హాయ్ రా బాబు. ఏమండి బాగున్నారా? పిన్ని గారు బాగున్నారా అండి? వస్తున్నారా గుడికి రోజు? వస్తున్నారా?
ప్రతిదీ చూస్తుంది అన్నీ కూడా.
అత్తయ్య అడిగానని చెప్పండి అత్తయ్యని కూడా. ఓకే అమ్మా. మా శివయ్య గుడి అంతా పువ్వులతో నింపేశారు చూడండి. ధ్వజస్తంభానికి ప్రత్యేకమైన అలంకారం చేస్తారు. నిన్నటి వరకు మార్నింగ్ వరకు ఇవన్నీ కూడా క్యూ లైన్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు తీసేస్తారు. అంటే నిన్నంతా క్యూ లైన్లు ఉంటాయి శివరాత్రికి. మరుసటి రోజే మొత్తం అన్నీ తీసేస్తారు, ఈ లైన్లన్నీ తీసేసి ఇంకా అంతా కూడా జనాలు తిరుగుతూ ఉంటారు కదా, అందుకని. ఆయన మహానందీశ్వర తండ్రి అన్నీ చూస్తారా? Thank you అండి, thank you అండి.
ఇక్కడ కూడా మిస్ అవ్వను.
అవునా అండి, thank you అండి.
ఎప్పుడు పెడతారని ఎదురు చూస్తాను.
రోజు ఒంటి గంటకే అండి. ఎక్కడండి మీరు? అవునండి, హైదరాబాద్. ఇదిగోండి, అటు నుంచి ఇటు వస్తే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ రెండు ఉపాలయాలు ఉన్నాయి కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యనారాయణ స్వామి దేవాలయాలు, ఉపాలయాలు ఉంటాయి అన్నమాట. పైనేమో అన్నపూర్ణమ్మ ఉంటుంది. రథోత్సవాన్ని చూడటానికి వచ్చి రథోత్సవాన్ని చూసి స్వామిని దర్శించుకుని వెళ్తారనమాట అండి అందరూ వచ్చి ఇక్కడ.
ధ్వజస్తంభం ఎదురుగుండా అఖండ దీపం చూసారా, ఇలా వెలిగిస్తారు. ఎంత దీపమో చూసారా అండి, ఇలా స్వామికి ఎదురుగా ఉంటుందన్నమాట. ఓం నమ శివాయ. సారీ, ఓం నమ శివాయ. నా బాబు ఇంటరా? Very good. అవునా, thank you thank you.
Sorry లాకెట్
ఇగోండి అటు నుంచి ఇలా వస్తే అయ్యమ్మా, ఇదిగోండి ఇది స్వామివారి ఆలయం, ప్రధాన గోపురం అదే అన్నమాట. రా స్వామివారి గర్భాలయ గోపురం. ఇటువైపేమో ఆంజనేయ స్వామి అక్కడ. హాయ్ అండి, బాగుందండి. అక్కడేమో క్షేత్ర ప్రార్థన స్వామి ఉంటారు అన్నమాట అండి, జనార్దన స్వామి దేవాలయం అది. ఇక్కడేమో ఆంజనేయ స్వామి కొలువై ఉంటారు.
జయ గారు, మిమ్మల్ని
హాయ్ అండి.
ఏమండి మీ గురించి వెయిటింగ్ అండి బాబు.
అనుకుంటున్నాం జయ గారు, ఎప్పటి నుంచో మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాం మేము.
ఎన్ని రోజులు ఒంటి గంట ఎప్పుడు వద్దా మీ ఎపిసోడ్ కోసం.
అవునా, thank you అండి, thank you అండి.
మీ చీరలు కూడా చూసేసాం పొద్దున్నే.
ఆ, మీ గురించి మేము అసలు మీ ఇల్లు తెలియలేదు, నేను ఇక్కడ దాకా వచ్చాము మేము.
అవునా, thank you అండి. అవునా, ఎందుకు ఎవరిని అడిగినా చెప్తారండి, ఆ షాప్లో వాళ్ళని అడిగినా చెప్తారు, ఏం పర్లేదు దగ్గరే.
ఆ, అమ్మ మీరు చేసేవన్నీ చాలా బాగున్నాయి, వీడియోలు కూడా చాలా బాగున్నాయి.
Thank you అండి, thank you very much అండి.
చాలా రోజులకు కలిసాం.
ఏ ఊరమ్మా మీది? వెంటే వారి తోట. ఓకే ఓకే అమ్మా, మీది మున్సిపల్ ఆఫీస్.
మాది మటు మున్సిపల్ ఆఫీస్ దగ్గర
ఓకే అండి, ఓకే.
మా మాళ్ళ మూడు దగ్గర అండి. మీరు అస్తమాట అటు పెడతారు, మాది ఇటు పెడితే మాది వస్తుంది.
అవునా,
ఫ్యాన్సీ కొట్టు.
ఇదిగోండి మా రత్న. సిక్స్తా? వెరీ గుడ్, బాగా చదువుకోండి, ఓకేనా? నువ్వు నువ్వు సెవెంత్. ఓకే అమ్మా. హాయ్, బాగుందా అమ్మా? బాగుందా. ఇదిగోండి స్వామివారి ఊరేగింపు వస్తుంది కదా మనకి ఇంటి దగ్గరికి. ఇది సోమేశ్వర స్వామి వాహనం అన్నమాట, నంది వాహనం. ఇక్కడేమో కళ్యాణం చేశారు, తెల్లవారుజామున కళ్యాణం అవుతుంది అన్నమాట అండి ఇక్కడ. స్వామి తండ్రి తెల్లవారుజామున కళ్యాణం అయ్యి ఉంటుంది. బా కొత్తగా రంగులు వేశారు, దగదగ మెరిసిపోతున్నాయి. నా ఇంట్లో ఉన్నది శ్రీనివాస కళ్యాణం. ఇక్కడ చూసారా శివపార్వతుల కళ్యాణం, విష్ణుమూర్తి చేస్తున్నాడు కళ్యాణాన్ని.
ఇగో ఇవేమో ఆ స్వామివారి వాహనాన్ని మోసే కర్రలు అనమాట. ఈ మోపు పెట్టుకుంటారు అక్కడక్కడ ఆగినప్పుడు ఈ కర్రల మీద, భుజం మీద కాకుండా ఈ కర్రల మీద మోపు చేస్తారనమాట స్వామివారి వాహనాన్ని. మన నీ వీడియో పెడితే జనాలందరూ మీ ఫ్రెండ్ వాచి ఎంత బాగుందో ఎంత బాగుందో అని, నీ బంగారం వాచి నీ ఉంగరాలు ఏం పెట్టుకొచ్చా మళ్ళీ అయ్యే పెట్టావా? మా ఛానల్ అని. అవును, అందరూ అదే అంటారు, అమ్మా ఛానల్ అనే అంటారు. హాయ్ హాయ్ అంటున్నారు మన వాళ్ళు.
చెప్తుంటే మీరు చాలా బాగుంటాయండి మీ మాటలు, వింటుంటామండి.
thank you thank you అండి, thank you అమ్మా.
మీ పాపాలు ఇక్కడ అందరూ బాగుంటాయండి.
Thank you so much, thanks.
ఒకసారి మీ ఇంటికి వచ్చి ఇల్లు కట్టిన క్రితం వచ్చాం.
అలాగా అండి, సంతోషం అండి, సంతోషం. వీరి బాబు నా ఫ్యాన్ అంటండి, శివయ్య దయ్యండి అంతే.
అయ్య బాబు, మా అక్క మక్క అంటాడు మాట్లాడితే. నాకు ఆడపిల్లలు లేరు, ఒకడే బాబు.
అవునండి, ఆహా అవునా
అందుకు మా అక్క మక్క అంటూ ఉంటాడు మాట్లాడితే. మా అక్క ప్రోగ్రాం చూడాలి, మా అక్క ప్రోగ్రాం చూడాలంటాడు.
అంటారా?
మీరు చీరలైనా ఏవైనా కూడా అది అమ్మ కొందనాన్న అమ్మ కొందనాన్న అంటూ ఉంటాడు. మీరు అన్నీ కూడా పబ్లిసిటీ అన్నీ బాగా చేస్తారు అమ్మ. చాలా చాలా thanks.
thank you అండి, thank you అండి. ఎక్కడండి, ఏ ఊరండి?
ఆకివీడు ఆకివీడు వచ్చిన మరి తప్పకుండా మా ఇంటికి రండి.
ఆకివీడు, ఆకివీడు నుంచి వచ్చారా?
ఆర్యవైశ్య కలపడం దగ్గర మా ఇల్లు.
అలాగే అండి, అలాగే అలాగే అండి, అలాగే.
మిమ్మల్ని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. దేవుడి గుడికి వచ్చాను అమ్మ, ఉంటాను.
thank you అండి, thank you అండి. అలాగే అండి, సంతోషం అండి, సంతోషం. ఏం కావాలి రత్న?
అది కూడా అదృష్టమే కదా జయ, ముక్కు మొహం తెలీదు, ఏమీ తెలీదు, అదృష్టం చేసుకుంటే.
రత్న అసలు ఎంత ప్రేమిస్తారో. ఏం కావాలి ఇంకా? శివయ్య అలా ఇచ్చాడు మనకి, ఆయన్ని అంతలాగా కొలిచినందుకు శివయ్య మనకి ఇలాగ ఇచ్చాడు అని అనుకుంటా. ఎక్కడమ్మా మీరు?
మాది నరసగ్రహం అండి.
నరసయ్య అగ్రహారం. ఓకే, దర్శనం అయిందమ్మా?
శివయ్య అనుగ్రహం అని మీ అనుగ్రహం.
సంతోషం అమ్మా, సంతోషం. ఓకే అమ్మా, బాయ్. భీమవరమేనా అమ్మా? Okay okay.
మీ చిలుకలు బాగున్నాయి. మీ చిలుకలు పెట్టాక నేను కూడా అది కొని ఆన్లైన్లో పెట్టాను.
పెట్టారా? వస్తాయి చిలకల.
వచ్చే కంపల్సరిగా చూస్తాను.
అవునా, thank you అమ్మా, thank you. రేపు తెప్పోత్సవానికి వాళ్ళ ఇంటికి వచ్చేయాలంట. ఓకే, మా రత్న వాళ్ళ ఇంటి ఎదురుగుండానే తెప్పోత్సవం. బాయ్ రత్న, బాయ్ బాయ్.
అది పెట్టే ఇంటికి వెళ్ళగానే
నేను పెడతాను. ఓకే.
విన్నాను మీ గురించి ఎవరో మా మా ఊరు వాళ్ళు కూడా అడిగారు.
నిన్న వచ్చారా అమ్మా? నిన్న వచ్చారా?
మేడం ఒకసారి ఉండండి, మా ఊరు వాళ్ళు కూడా మీ గురించి అడిగారు.
ఓకే ఓకే.
మీరు భీమవరం వెళ్తున్నారా, మేడం కనబడతారా, మాది కోరుకోండి రాజపేట దగ్గర రండి ఒకసారి.
అవునా? కోరుకొండ. ఓ ఓ అలాగే అలాగే, తప్పకుండా. ఇగోండి మా మా బామ్మగారు రావట్లేదా అండి రోజు? శివరాత్రి అని వచ్చారా అండి మా బామ్మగారు వాళ్ళు? చూస్తారా? సంతోషం అమ్మ, సంతోషం. Thank you అమ్మ. అవునా, రండి అమ్మ, రండి. ఉన్నారండి ఆయన, ఆయన దారి ఆయనది, మన దారి మన దగ్గర. ఉండండి ఉండండి.
మీ చూద్దామని ఉందండి.
మీ పూజ చూద్దామని ఉంది.
అవునా? రండి, తీసుకురండి. ఉండండి ఉండండి.
చాలా జనం ఉన్నారు, వెళ్ళలేను నేను.
అమ్మ చూడండి, నా పూజ చూడాలని ఉందంట. తీసుకురండి అమ్మను ఒకసారి. మా తమ్ముడు, మా మరదలు, అమ్మ.
అందుకే నేను తీయడాన్ని మీరే నిల్చుంటారా అని అడుగుతున్నాను.
అమ్మని తీసుకున్నా. ఓకే అండి. మీరు మమ్మల్ని తీసుకుంటున్నారా?
బాగున్నామండి.
తీసుకోండి. ఇదిగోండి మురళి గారు మిస్సెస్. పాప ఎలా ఉన్నది?
బాగుందండి.
మా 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 మురళి గారు ఫ్రెండ్స్ అందరూను.
మా మీ అమ్మాయిది మీది బాగా ఫాలోవర్ అయిపోయిందండి.
అవునా అండి, thank you
Ammamaata channel బాగా.
thank you thank you అండి. మిమ్మల్ని కూడా తీస్తానులేండి. బాగున్నానండి బాగున్నానండి బాగున్నాను. చూస్తారా? Thank you thank you అమ్మా, thank you. భీమవరమే, వైజాగ్లో ఉంటారా? Thanks అండి. ఇప్పుడే వస్తున్నారా గుడికి?
కనపడుతున్నారు, లాస్ట్ ఇయర్ కూడా కనిపించారు.
సోమేశ్వర స్వామి గుడి నుంచి బయలుదేరిన రథం ఇప్పటికీ నాచువారి సెంటర్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ ఇది పొలిమేర అనమాట అండి. ఇక్కడ ఈ రథాన్ని ఇక్కడే ఉంచేస్తారు. తెల్లవారుజామున మళ్ళీ రిటర్న్ దేవాలయానికి వస్తుందన్నమాట అండి, తీసుకొస్తారు. ఇక ఈ అరటి గెలలు ఇవన్నీ కూడా అందరూ తీసుకుంటూ ఉంటారు. అంటే స్వామివారి ప్రసాదంగా అవి తీసుకోవటానికి, అందరికీ పంచిపెట్టుకోవటానికి ఎగబడతారనమాట. చాలా బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుంది. అలానే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఇక మళ్ళీ అందరూ కూడా ఆ సైడ్ ఉన్న మళ్ళీ షాపులు పెట్టేస్తారు. ఇప్పుడు అందరూ ఏయో కొనుక్కుంటూ ఉంటారనమాట. ఇక నేను కూడా అవన్నీ చూసుకుని ఇంటికి బయలుదేరానండి. కరెంట్ ఇంకా ఇవ్వలేదు, రథం ఇప్పుడే కదండి అక్కడికి చేరింది. ఇక కరెంట్ ఇవన్నీ వైర్లు జాయింట్ చేస్తూ వస్తారనమాట. ఇక దారిలో అందరినీ ఒక్కొక్కళ్ళని పలకరించుకుంటూ పలకరించుకుంటూ నేను ఇంటికి వచ్చేసరికి ఇగోండి మన ఇంటి దగ్గర లైట్లు వెలుగుతున్నాయి. ఇవి ఇన్వర్టర్ మీద వెలుగుతున్నాయండి. అమ్మయ్యా శివయ్యా, వచ్చేసానయ్యా. అమ్మ, ఈవేళ శివయ్య దేవాలయానికి వెళ్తే అందరినీ చూసి అందరినీ పలకరిస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదివరకు ఆ శివయ్య పాదాలను వదలకుండా రోజు రోజు గుడికి వెళ్ళిపోయేదాన్నండి. రోజు వెళ్ళి ఆ గుళ్ళోనే కూర్చునేదాన్ని. ఇంతమంది కనిపించి పలకరించి ఆనందంగా మాట్లాడుతూ ఉంటే అదంతా కూడా శివయ్య ఆశీర్వాదంగా భావించానండి. వాటన్నిటికీ కారణం ఆ శివయ్యేనండి, అంతే. భగవంతుని దయ మనందరి మీద ఉండాలని, ఇంకా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.